నమస్తే మాస్టర్స్. మన దినచర్యలో affirmations, switch words, gratitude చేర్చడం ద్వారా మన మనస్తత్వము మరియు మన వైఖరిని మార్చుకోవచ్చు. నమ్మకం మరియు ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంపొందించుకోవచ్చు. పరిమిత నమ్మకాలు మరియు ప్రతికూల నమూనాలను కూడా అధిగమించవచ్చు. మీ కోరికలను వ్యక్తపరిచి సానుకూల అనుభవాలను ఆకర్షిస్తూ twenty one days affirmations program ద్వారా సాధన చేస్తూ లైఫ్ని పాజిటివ్ ఫ్రీక్వెన్సీతో లీడ్ చేస్తూ మనం ఎంచుకున్న గమ్యాన్ని అతి సులభంగా చేరుకోవచ్చు. ఒక్కసారి ప్రయత్నించండి మరియు మీ జీవితాన్ని మార్చుకునే అవకాశం మీ చేతిలోనే ఉంది. సో మాస్టర్స్, ఒకసారి ప్రయత్నించి మరియు మీ జీవితం మారడాన్ని చూడండి. మన మనసు, మనసులోని feelings మరియు జీవితాన్ని మార్చడంలో మనకు సహాయపడే శక్తివంతమైన affirmations, switch words, gratitude మన సబ్కాన్షియస్ మైండ్ను రీప్రోగ్రామ్ చేసి మనం సాధించాలనుకుంటున్న లేదా సృష్టించాలనుకుంటున్న వాటిపై దృష్టిని సారించి మన మెదడును పునరుద్ధరించడానికి మరియు సానుకూల అనుభవాలను ఆకర్షించడానికి ఈ అఫర్మేషన్స్ అనేవి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడతాయి. ముఖ్యంగా అనుభూతిని మరియు ఫీలింగ్స్తో క్రమం తప్పకుండా సాధన చేయడం ద్వారా హండ్రెడ్ పర్సెంట్ లైఫ్లో మార్పులు వస్తాయి. ఈ twenty one days affirmation section అనేది త్రూ అవుట్ వాట్సాప్ ద్వారా నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ అనేది లెవెల్స్ వైజ్గా కండక్ట్ చేయటం అనేది జరుగుతుంది. ఒక సీక్వెన్స్ ఆర్డర్ని బేస్ చేసుకుని అఫర్మేషన్స్తో సాధన చేయడం అనేది జరుగుతుంది. ట్వంటీ వన్ డేస్ వాట్సాప్ ద్వారా గైడెన్స్ ఇవ్వటం అనేది జరుగుతుంది. And finally one online section ద్వారా మరింత వివరంగా మీ యొక్క సందేహాలను నివృత్తి చేయడం అనేది కూడా జరుగుతుంది. అఫర్మేషన్స్ అనేవి ఎన్నో విధాలుగా చెప్పవచ్చు. వాటిని అసలు ఎలా చెప్పాలి, ఏ విధంగా పలకాలి, ఏ విధంగా సెట్ చేసుకుని మనం రాసుకోవాలి, ఇలా ప్రతి పాయింట్ వివరంగా వివరించడం అనేది కూడా జరుగుతుంది. సో మాస్టర్స్, ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరూ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబరుకు వాట్సాప్ ద్వారా హాయ్ అని మెసేజ్ చేసి మరిన్ని వివరాలను తెలుసుకోగలరు. కృతజ్ఞతలు.
Masters, new batch August first నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, లైఫ్ చేంజ్ అవ్వాలని కోరుకునే వాళ్ళు ఆ నెంబర్కి వాట్సాప్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోగలరు మాస్టర్స్. Thank you.